హలో అండి, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న మహానాడు మీటింగ్లో అయితే మనకు ఆయన ఇప్పటికే ప్రకటించడం జరిగింది. నిన్న మనకు ముందుగా ఆయన అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాల గురించి ఆయన మాట్లాడటం జరిగింది. మరి ఈ తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున అయితే జమ చేస్తామని అయితే ఎన్నికల్లో వాగ్దానం చేశారు. అలాగే ఒకరుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు, అలాగే నలుగురు పిల్లలు ఉంటే అరవై వేల రూపాయలు, ఐదు మంది పిల్లలు ఉంటే డెబ్బై ఐదు వేల రూపాయలు, ఇట్లా ఎంతమంది ఉంటే కూడా అంతమందికి ప్రతి పిల్లవాడు ప్రతి పిల్లకి కూడా వాళ్ళు చదువుకుంటున్నట్లయితే పదిహేను వేల రూపాయలు చొప్పున వాళ్ళ అకౌంట్లలో అయితే జమ చేస్తామని అయితే చెప్పారు. మరి దీనికి ఒక డేట్ కూడా fix చేశారు. మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్ల బడ్జెట్ అయితే దీనికి కేటాయించడం జరిగింది. ఆ డబ్బులు అయితే సిద్ధంగా ఉన్నాయని అయితే ప్రకటించారు. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు డబ్బులను తల్లుల ఖాతాల్లో జమ చేయడానికి మరి ఈ తల్లి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ డేట్ అయితే fix చేశారు. ఇక జూన్ ఐదో తారీఖు లోపు అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తామన్నారు. అసలు మరి మనల్ని ఏ ఏ వివరాలు లేకుండా జూన్ ఐదున ఎలా అర్హుల జాబితాను విడుదల చేస్తారో మనకైతే అర్థం కావట్లేదు. అలాగే దీనికి ప్రకటించిన డేట్ ఏంటంటే జూన్ పన్నెండవ తారీఖున ఈ తల్లికి వందనం డబ్బులు అయితే జమ చేస్తామన్నారు. మరి జూన్ ఐదవ తారీఖున అయితే అర్హుల లిస్ట్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని అంటారు. చాలా మందికి అయితే ఏం అర్థం కావట్లేదు. వాళ్ళ దగ్గర ఏ పద ఏ డీటెయిల్స్ కూడా తీసుకోకుండా, ఏ తల్లి డీటెయిల్స్ కూడా తీసుకోకుండా మరి జూన్ ఐదున అర్హుల జాబితా ఎలా విడుదల చేస్తారో మరి ఎవ్వరికీ అర్థం కావట్లేదు. అంటే గత ప్రభుత్వంలో ఉన్న డేటా ఆధారంగా, అంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన పథకం సేమ్ పథకం ఉంది కదా, ఆ డీటెయిల్స్తో తీసుకుంటారో మరి కొత్తగా అయితే తీసుకుంటారో మనకైతే తెలీదు. బట్ జూన్ ఐదో తారీఖున అయితే అర్హుల జాబితానైతే విడుదల చేస్తామని అయితే ప్రభుత్వం ప్రకటించింది. మరి జూన్ పన్నెండో తారీఖున ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈలోపు మనకు ఈకేవైసీ కూడా చేసుకోవాలి. అంటే మనమైతే సిద్ధంగా ఉండాలి. ఈకేవైసీ పిల్లలు, మహిళలు పిల్లలు ఇద్దరు కూడా ఈకేవైసీ చే చేసుకునే ఆప్షన్ కూడా ఇవ్వబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందన్నమాట. మరి అర్హుల జాబితాలో మన పేర్లు వస్తాయా రావా అని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. మరి వాటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క తల్లి కూడా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం మరి కొన్ని ఈ పథకం ఇది ఇది ఈ పథకంలోనే ఇన్ని పదిహేను వేల రూపాయలు పెద్ద డబ్బులు ఉన్న పథకం ఈ పథకం ఒక్కటే. మరి దీనికి కొన్ని అర్హతలను కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కూడా ఈకేవైసీ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ ఆప్షన్ ఎప్పుడు ఇస్తున్నారు, ఈకేవైసీ ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా నేను నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. మరి మహిళలకు కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే మీ పిల్లవాడు ఖచ్చితంగా రోజు స్కూల్కి వెళ్ళాలి, అంటే డెబ్బై ఐదు పర్సెంట్ అనేది హాజరు ఉండాలి. మీ పిల్లలకు ఈ ఈ తల్లికి వందనం రావాలి అంటే ఖచ్చితంగా డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు ఉంటేనే మీకు ఈ తల్లికి వందనం అనే పథకం అనేది వస్తుంది. లేకపోతే మీకు ఈ పథకం అనేది ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. సో మీ పిల్లలు ఖచ్చితంగా రోజు స్కూల్కి అనేది వెళ్ళాలి, అంటే డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు అనేది ఉండాలి. ఇలా ఉంటేనే మీకు ఈ తల్లికి వందనం పథకం అనేది వర్తించడం జరుగుతుంది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక సూచనలు అయితే చేసింది. ఇక ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆ రేషన్ కార్డులో పిల్లల పేర్లు ఉండాలి. ఎవరైతే స్కూళ్ళకి వెళ్తున్నారో ఆ పిల్లల పేర్లు ఉండాలి. ఈ పిల్లల పేర్లు ఉండడమే కాకుండా వారి ఆధార్ అప్డేట్ అయి ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఈకేవైసీ కూడా పూర్తి అయి ఉండాలి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే తప్పనిసరి, ఇది చాలా ఇంపార్టెంట్. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కనుక లేకపోతే ఈ తల్లికి వందనం పథకమే కాదు ఏ పథకాలు కూడా రావు. మీ పిల్లలకు ఈ తల్లికి వందనం పథకం రాదు హౌస్ హోల్డింగ్ హోల్డింగ్ మ్యాపింగ్ లేకపోతే. చాలామంది పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే ఏం కాదని అనుకుంటున్నారు. తప్పనిసరిగా చేయించండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉంటేనే కొత్త రేషన్ కార్డు కూడా ఇస్తున్నారు. సో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కనుక లేకపోతే కొత్త రేషన్ కార్డు కూడా ఇచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీ పిల్లలకు తల్లికి వందనం పథకం రావాలంటే మీ పిల్లలు రేషన్ కార్డులో ఉండాలి. రేషన్ కార్డుతో పాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. దీంతో పాటుగా మీ పిల్లల ఆధార్ అప్డేట్ అయి ఉండాలి. అలాగే మీ పిల్లలు ఈకేవైసీ కూడా చేయించి ఉండాలి. రేషన్ కార్డు ఈకేవైసీ చేయించి ఉండాలి. ఇవన్నీ ఉంటే ఈ తల్లికి వందనం రావాలంటే మరీ ఖచ్చితంగా మీరు ఇవన్నీ అప్డేట్ అనేది చేయించుకొని ఉంచుకోండి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే మనకు పిల్లలు ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మనకు మహిళలు కూడా అంటే ఎవరైతే వాళ్ళు వాళ్ళ తల్లి ఉంటారో ఆమె కూడా ఖచ్చితంగా ఆధార్ అనేది అప్డేట్ చేయించుకొని ఉండాలి. ఆధార్ అప్డేట్ చేయించుకుంటేనే మనకు ఈ తల్లికి వందనం పథకం మహిళ తల తల్లి అంటే ఆ మహిళ అకౌంట్లోకి వస్తుంది. అలాగే మనకు ఈకేవైసీ ఆప్షన్ కూడా ఇస్తామంటున్నారు. అంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి వేలి ముద్ర వే వేయాల్సి ఉంటుంది. గ్రామ సచివాలయ అధికారుల ద్వారా గతంలో కూడా చూసాం, మనకు అమ్మఒడి పథకం చేసేటప్పుడు ప్రతి మహిళ దగ్గరకు వచ్చి అయితే వేలు ముద్ర అనేది అయితే వేయించుకున్నారు. అప్పటి వాలంటీర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇళ్లకు వచ్చి వేయించుకున్నారు. మరి ఇప్పుడు వాలంటీర్లు లేరు కాబట్టి మీరు సచివాలయ అధికారుల ద్వారా ప్రతి మహిళకు కూడా ఈకేవైసీ అనేది చేయిస్తారంట. చేయిస్తారంటే వేలు ముద్ర అనేది వేయించుకుంటారన్నమాట. దీ దీని మొత్తంగా ప్రవేశ అదే అంటే ఇది బాగా ట్రెండింగ్లో ఉన్న పథకం అండి. దీనికైతే మొత్తంగా ప్రవేశపెట్టబోతున్నారు త్వరలో. మరి ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేయించుకుంటేనే ఈ తల్లికి వందనం పథకం సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ ప్రధానంగా కాకుండా ఇక రాష్ట్ర ప్రభుత్వం నేరుగా డీబీటీ ద్వారా ఈ ఈ బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు వేస్తుంది కాబట్టి ప్రతి తల్లి అకౌంట్ కూడా ప్రతి మహిళ అకౌంట్ ఎన్సిపిఆర్ లింక్ అనేది చేయించుకొని ఉంటే మంచిది. ఇక ఇక చెప్పాలంటే మరి ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన వివరాలు అయితే ఇవి. నా దగ్గర ఉన్న వివరాలు అయితే మీకు చెప్పాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వెళ్ళేటప్పుడు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.